ఇలా కాళ్ళు పగులతో బాధపడుతున్నారా? ఈ ప్రాబ్లం అయితే చాలా రోజులుగా ఫేస్ చేస్తున్నాను. చూడండి, కాళ్ళు మొత్తం ఎలా పగిలిపోయినాయో. ఈ రోజుల్లో పొలం పని చేసే వాళ్ళకే కాదండి, మన ఇంట్లో కూడా మనం నడిచే నేలను బట్టి, టైల్స్ని బట్టి కూడా కాళ్ళు అనేది పగిలిపోతున్నాయి. దీనికోసం ఏ మందులు వాడే పని లేకుండా ఇంట్లోనే ఒక మంచి చిట్కా మనమే ఈజీగా క్లియర్ చేసుకోవచ్చు. వీటిని ప్రతిరోజు ఇలా చేసుకుంటే అసలు కాళ్ళు పగుళ్ళు అనేది రాకుండా ఉంటుంది. ముందుగా అయితే కాళ్ళు పగులు కోసం ఇలా మనం ఫస్ట్ గోరువెచ్చని నీళ్ళులో ఇలా కాళ్ళు పెట్టుకొని పది నిమిషాలైనా ఉంచుకుంటే మనకి కాళ్ళు నొప్పులు అనేది తగ్గుతాయి, మంటలు కాస్త. తర్వాత కాళ్ళని మనం నీట్గా క్లీన్ చేసేసుకోవాలండి. ఇలా స్క్రబ్బరు లేదంటే బట్టల బ్రష్ కానీ, ఇలా స్క్రబ్బర్ కానీ స్టీల్ స్క్రబ్బర్ కానీ మంచిగా తోమేసుకోవాలి. కాళ్ళని మట్టి లేకుండా షాంపూ వేసేసుకొని ఇలా క్లీన్ చేసేసుకోవాలి. ఫస్ట్ మనం ఆల్రెడీ వేడి నీళ్ళలో కాళ్ళు బాగా నానాయి కాబట్టి ఈజీగా లోపల ఉన్న మురికి అంతా క్లీన్ అయిపోతుంది. ఇలా షాంపూతో స్క్రబ్బర్తో మొత్తం నీట్గా కడిగేసుకోవాలి. ఇంకా ఎక్కడైనా గరుకు బండ ఉంటే బండకేసి రుద్దుకుంటే కాళ్ళు అనేది నీట్గా ఉంటాయి. డైలీ మనం స్నానం చేసేటప్పుడు ఇలా కాళ్ళని బండకేసి రుద్దుకుంటే కొంచెం కాళ్ళు పగుళ్ళు అనేది తగ్గుతుంది, మట్టి లోపలికి వెళ్లకుండా. ఇలా మొత్తం క్లీన్ చేసుకున్నాక ఇప్పుడు ఆయింట్మెంట్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఒక చిన్న బౌల్ తీసుకొని ఇందులో మూడు కర్పూరం బిళ్ళలు ఇలా మెత్తగా పొడి చేసేసుకొని వేసేసుకోవాలి. ఇలా మెత్తగా పొడి చేసుకొని వేసుకున్నాక నెక్స్ట్ క్యాండిల్ ఉంటుంది కదండి, కొవ్వొత్తు. ఈ కొవ్వొత్తుని నేను ఎంత ముక్క వేసుకుంటున్నానో చూపిస్తున్నాను. ఇలా ఆఫ్ అయితే చేసుకుంటున్నాను, జస్ట్ కొంచెం అయితే సరిపోతుంది మనకి. ఇది ఏంటంటే క్యాండిల్ వేయడం వలన మనం తయారు చేసుకున్న క్రీమ్ అనేది గట్టిపడడానికి కోసం క్యాండిల్ అనేది యూస్ చేస్తున్నాను ఇక్కడ. ఇలా ఆ ముక్కని మెత్తగా పొడి చేసేసుకొని వేసేసుకోవాలి. అలాగే వ్యాజ్లైన్ అండి, ఈ వ్యాజ్లైన్కి చాలా మంచి రెమెడీ అండి.
కాళ్ళ పగులు.
ఇది ఒక హాఫ్ టేబుల్ స్పూను వేసుకుంటున్నాను. అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకుంటున్నానండి. మీగడ ఉంటే చాలా మంచిది, మీగడ లేని ప్లేస్లో నెయ్యిని యాడ్ చేసుకోవచ్చు. మన స్కిన్ని మృదువుగా నీట్గా ఉంచుతుంది. అలాగే కొబ్బరి నూనె టూ టేబుల్ స్పూన్స్ అండి. ఇది ప్యూర్ కోకోనట్ ఆయిల్. ఇలా వేసుకొని మొత్తం అన్నీ మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం వేసుకునే అన్నీ కరగడానికి గోరువెచ్చని నీళ్ళు అయితే తీసుకోవాలి. ఇలా గోరువెచ్చని నీటిలో గ్యాస్ ఆఫ్ చేసేసి ఆ వేడి నీటిలోనే వీటిని పెట్టుకోవాలి. డైరెక్ట్ గ్యాస్ మీద అయితే పెట్టకూడదు. మనం కర్పూరం వేసుకున్నాం కదా, మంట అనేది వచ్చేస్తుంది. జస్ట్ లైట్గా వేడైతే ఆ వేడి నీళ్ళలో పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం వేడి చేసుకొని కలిపేసుకుంటే మనకి లిక్విడ్ అనేది తయారైపోయింది. చూడండి, మొత్తం లిక్విడ్ కంటెంట్స్ అంతా కరిగిపోయినాయి ముక్కలన్నీను. ఇలా మొత్తం కరిగేంత వరకు కలుపుకోవాలి. ఇలా మొత్తం కరిగించుకున్నాక ఈ లిక్విడ్ని మనం స్టోర్ చేసుకునే దానికి ఏదైనా ఇలాంటి గాజు సీసాలో వేసుకొని స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవచ్చు.
ఇది మనకి ఫైవ్ మినిట్స్లో చల్లారిపోయి గట్టిపడిపోతుందండి. ఎందుకంటే మనం ఇందులో క్యాండిల్ వేసుకున్నాం కదా, చిక్కబడిపోతుంది ఆల్మోస్ట్. చూసారు కదా, లిక్విడ్ అనేది గట్టిగా మనకి క్రీమ్ లాగా అయిపోతుంది. ఈ క్రీమ్ని పాదాలకి అప్లై చేసుకుంటే జస్ట్ ఫైవ్ డేస్లోనే మీకు చాలా తొందరగా తగ్గిపోతుంది. నేను విత్ రిజల్ట్స్తో చూపిస్తాను. చూసారు కదా, ఈ లిక్విడ్ మొత్తం ఆల్మోస్ట్ క్రీమ్లా తయారైపోయింది. మనకి కాలుకి అప్లై చేసుకోవడానికి బాగుంటుంది. సీసాలో వేసింది కూడా చూడండి ఎంత గట్టి కట్టేసిందో గట్టిగా. ఇలా మనం స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు వాడుకోవచ్చు ఈ క్రీమ్ని. నేను విత్ రిజల్ట్స్తో పాటు మీకు చూపిస్తానండి. ఈ క్రీమ్ వాడిన with in three to five డేస్లో మంచి రిజల్ట్స్ అనేది ఉంటుంది. నేను మీకు లైవ్లోనే చూపిస్తాను. నేను ఫైవ్ డేస్ వాడి వాడాక మీకు చూపిస్తాను. మీరు డెఫినెట్గా ట్రై చేయొచ్చండి. ఇందులో ఏ కెమికల్స్ ఉండవు, ఇంట్లోనే ప్రిపేర్ చేయొచ్చు. ఇలా రోజు రాత్రిపూట రాసుకొని కాళ్ళకి సాక్సెస్ లేదా కవర్స్ కానీ వేసుకొని పడుకుంటే మంచి రిలీఫ్ అనేది ఉంటుంది. మనం ఇందులో కోకోనట్, కొబ్బరి నూనె ఆయిల్, వ్యాజ్లైన్ కలిపాం కాబట్టి మనకి మంట రాకుండా ఉంటుంది. కాళ్ళు కూడా చాలా మృదువుగా ఉంటాయి. చూసారు కదా, నెక్స్ట్ డేకి ఎలా ఉందో కొంచెం నీట్గా వచ్చాయి. సేమ్ అదే ప్రాసెస్గా ఇక్కడ చిన్న బండ ఉంటే ఈ బండకేసి రుద్దుతున్నాను కాలు. ఇలా అయితే ఇంకా మంచిగా మన కాళ్ళలో ఉన్న మురికి అనేది పోతుంది. ఇలా రుద్దేసుకున్నాక సేమ్ అలాగే మొత్తం నీట్గా అప్లై చేసేసుకోవాలి. డే టూ కూడా అప్లై చేసేసాను మొత్తం నీట్గా. ఇలా అప్లై చేసేసుకొని ఒక టూ అవర్స్ ఉంచుకుంటే సరిపోతుంది. డే త్రీ వచ్చేసి ఇలా నిమ్మకాయ మీద కొంచెం పసుపు వేసి క్లీన్ చేసుకుంటున్నానండి. యాంటీబయాటిక్స్ ఉన్న బాగా పనిచేస్తుంది. కాళ్ళల్లోకి పసుపు వెళ్ళి మనకు మంచిగా ఉంటుంది కాళ్ళకు పసుపు రాసుకుంటే. ఇలా నిమ్మకాయతో క్లీన్ చేసుకుంటున్నాను పసుపు పెట్టేసి. ఈ గోళ్ళు పుచ్చిపోతున్నాయి, గోళ్ళకు కూడా పుచ్చిపోకుండా ఉంటాయి గోళ్ళు కూడా. ఇలా పసుపు రాస్తే నీట్గా ఉంటాయి, గోళ్ళు కూడా మంచిగా ఉంటాయి. ఇలా మొత్తం క్లీన్ చేసేసుకొని సేమ్ అదే ప్రాసెస్తో మళ్ళీ వీటిపైనే మొత్తం అప్లై చేసుకుంటున్నాను తయారు చేసుకున్న క్రీమ్ని. ఇలాగే మొత్తం ఐదు రోజులు చేసి చూడండి, మీకే మంచి రిజల్ట్స్ ఉంటుంది. మీ కాళ్ళు ఎంత మంచిగా ఉంటాయో చూడడానికి కూడా నీట్గా ఉంటాయి. మనం బయటికి వెళ్ళేటప్పుడు ఇలా పగుళ్ళు లేకుండా చూడడానికి అందంగా కనిపిస్తాయి. చూశారు కదా, ఆల్మోస్ట్ డే త్రీకి ఎలా వచ్చేసాయో. ఫస్ట్ రోజుకి మూడో రోజుకి ఎంత తేడా ఉందో మీ కాళ్ళలో. ఇలానే ఒక ఫైవ్ డేస్ రాశారంటే అసలు కాళ్ళు పగుళ్ళు అనేది ఉండవు. అసలు ఇలా కాళ్ళు పగుళ్ళే రాకుండా ఉండాలంటే రోజు రాత్రిపూట పడుకునేటప్పుడు కొబ్బరి నూనె రాసుకొని కాళ్ళు మొత్తం రుద్దేసుకుంటే మనకి కాళ్ళు మంటలున్నా నొప్పులున్నా ప్రశాంతంగా నిద్ర పడుతుంది. ఇలా కాళ్ళు పగుళ్ళు కూడా రాకుండా ఉంటాయి. ఇలా పగుళ్ళు వస్తే కనుక ఈ రెమెడీ అనేది తయారు చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే నాది గ్యారంటీ, నేను ట్రై చేసే మీకు చూపిస్తున్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.